అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువై ఉన్నాడు కోదండ రాముడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువై ఉన్నాడు కోదండ రాముడు. కౌసల్య తనయుడు రాముడు కోసలధీశుడు శ్రీరామచంద్రుడు. దశరథుని పుత్రుడు రాముడు రఘురామచంద్రుడు సీతా సమేతుడు. కౌసల్య తనయుడు రాముడు కోసలాధీశుడు శ్రీరామచంద్రుడు. దశరథుని పుత్రుడు రాముడు రఘురామచంద్రుడు సీతా సమేతుడు. ఆంజనేయ హృదయములోన కొలువుదీరి ఉన్నాడు రఘువంశధీరుడు. ఆంజనేయ హృదయములోన కొలువుదీరి ఉన్నాడు రఘువంశధీరుడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు కోదండ రాముడు. నీలిమేఘశ్యాముడు రాముడు నీలాల కన్నులవాడు ఆజానుబాహుడు. నీలిమేఘశ్యాముడు రాముడు నీలాల కన్నులవాడు ఆజానుబాహుడు. మర్యాదవ పురుషోత్తముడు మహనీయుడు రాముడు వీరాది వీరుడు. మర్యాద పురుషోత్తముడు మహనీయుడు రాముడు వీరాది వీరుడు. అయోధ్య పూరిని చేరి పూజలందుకున్నాడు దీవిస్తూ ఉన్నాడు. అయోధ్యపురిని చేరి పూజలందుకున్నాడు దీవిస్తూ ఉన్నాడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు కోదండ రాముడు. ముత్యాల హారతి రామ పగడాల హారతులు పరంధామ నీకు. ముత్యాల హారతి రామ పగడాల హారతులు పరంధామ నీకు మా మనసే హారతి చేసి అర్పింతుమయ్యా భద్రాచలవాస. మా మనసే హారతి చేసి అర్పింతుమయ్యా భద్రాచలవాస. పలుమార్లు నీ పాద పూజలను చేతుము పట్టాభిరామయ్యా. పలుమార్లు నీ పాద పూజలు చేతుము పట్టాభిరామయ్యా. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువై ఉన్నాడు కోదండరాముడు. కొలువై ఉన్నాడు కోదండరాముడు.
మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.